ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కు మరో అవకాశం, కోర్టు ప్రకటన, టెన్షన్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి 164 సీట్లతో ఘన విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే, అప్పటికే అధికారంలో ఉన్న వైసీపీ కేవలం 11 సీట్లతో ఘోర పరాజయం పాలైంది. ఈ ఫలితం ఇప్పటికీ జగన్ సహా వైసీపీ నేతలు ఎవ్వరికీ జీర్ణం కావడం లేదు. అయితే అదే సమయంలో కూటమి గెలుపుతో సీఎం అయిన చంద్రబాబు కూడా ఓ క్లిష్టమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. అదేంటంటే తిరిగి మళ్ళీ జగన్ వస్తే అన్న ప్రశ్న ఆయనకు ప్రతి చోట ఎదురవుతోందంట. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన చంద్రబాబు ఇవాళ ముగింపు తర్వాత హైదరాబాద్ బయలుదేరే ముందు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన ఓ కీలక విషయం వెల్లడించారు. తాను ఎక్కడికి వెళ్ళినా మళ్లీ జగన్ వస్తే ఎలా అన్న ప్రశ్నే ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. అయితే దానికి డెవిల్ని నియంత్రించామని, ఇకపై ఎవరికీ ఇబ్బంది ఉండదంటూ తాను సమాధానమిస్తున్నట్లు చంద్రబాబు తెలిపారు. వచ్చే 5 ఏళ్లు కూడా రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యంగా తాము పనిచేస్తామని చంద్రబాబు వెల్లడించారు. 5 ఏళ్ల జగన్ పాలన తర్వాత అమరావతిపై జనాకర్షణ తగ్గిందని, పునర్నిర్మాణంతో తిరిగి వైభవం తెస్తామన్నారు. ముందుగా నిర్మాణంలో ఉన్న వాటికి ప్రాధాన్యం ఇచ్చి పూర్తి చేస్తామని, అనంతరం కొత్తవి చేపడతామన్నారు. అమరావతిలో ఉన్న అన్ని నిర్మాణాలు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చంద్రబాబు వెల్లడించారు. మరోవైపు నదుల అనుసంధానంతో గోదావరి నది నుంచే దక్షిణాది రాష్ట్రాలన్నిటికీ కూడా నీరు ఇవ్వవచ్చని తెలిపారు. అలాగే కేంద్రంలో అధికార భాగస్వామ్యంపై మాట్లాడుతూ పదవుల కోసం తాము ఒత్తిడి చేయలేదన్నారు. గతంలో వాజ్పేయి హయాంలోనే 7 కేంద్ర మంత్రులు ఇస్తామంటేనే తీసుకోలేదని, కేవలం స్పీకర్ పదవితో సరిపెట్టుకుంటున్నట్లు తెలిపారు. ఇప్పుడు 2 పదవులతో సంతోషంగానే ఉన్నట్లయితే తెలిపారు.